యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అనే దాన్ని పెండ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని మొత్తెను. అప్పుడు యూదా తన యొక్క రెండో కుమారుడైన ఓనాను తామారుకు ఇచ్చి వివాహం చేసెను. కానీ అతని వలన ఆమెకు సంతు లేని కారణము చేత అతడు చేసిన పని వలన ఆమెకి సంతతి లేకుండా పోయినది. కనుక అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక అతడు అతనిని కూడా మొత్తెను. ఈ రీతిగా తామారు పిల్లలు లేనిదే తన జీవితమును కొనసాగిస్తూ ఉన్నది. ఇలా కొనసాగిస్తున్న సమయంలో చాలా దినములైన తర్వాత తన యొక్క మామ తన యొక్క భార్యను కోల్పోయి దుఃఖ దినములు పూర్తయిన తర్వాత తామారు యొక్క మామ తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు తిమ్నాతునకు వెళ్ళుచున్నాడని తామారునకు తెలుపబడెను. అప్పుడు తామారు ఆ మార్గమున వెళ్ళి అక్కడ ఉన్న సమయంలో యూదా ఆమెను చూచి ఆమెను గుర్తుపట్టక ఆమె ముఖమును కప్పుకొని ఉన్నందున ఆమె వేశ్య అనుకుని ఆమె దగ్గరకు పోయెను. అప్పుడు ఆమె, నీవు నాకేమి ఇచ్చెదవు అని అడిగినప్పుడు, మందలో నుండి నీకు పంపెదను అని చెప్పెను. తన మందలో నుండి మేకపిల్లను పంపెదను అని చెప్పినప్పుడు, అది పంపే వరకు నా దగ్గర నీ గుర్తుగా నీ దగ్గర ఉన్నది పెట్టమన్నప్పుడు, నేనేమి పెట్టను అని ఏమి కొదువు పెట్టవలనని అడిగినప్పుడు, నీ ముద్రను దాని దారమును నీ చేతికర్రయు నా దగ్గర పెట్టమని చెప్పినది. అతడు అవి ఆమెకిచ్చి ఆమెతో పోయెను. తరువాత అతని వలన ఆమె గర్భవతి ఆయెను. ఈ రీతిగా ఆమె గర్భం ధరించిన సమయంలో అతడు ఆమె కొరకు సిద్ధపరిచినటువంటి మేకపిల్లని తన సహోదరుడికి ఇచ్చి పంపించినప్పుడు, ఆ మార్గమందు ఏనాయిము నద్ద నుండిన ఆ వేశ్య ఎక్కడున్నది అని ఆ ఏనాయిము ప్రాంతంలో అడిగినప్పుడు, ఇక్కడ ఏ వేశ్యను లేదు, ఇక్కడ ఎన్నడూను ఎప్పుడునూ ఎలాంటి వేశ్య ఇక్కడికి రాలేదు, అలాంటి వారు ఈ ప్రాంతంలో లేరు అని అక్కడ ఉన్నవారు సమాధానం ఇచ్చారు. అతడు ఆ మేకపిల్లను తీసుకుని తిరిగి తన సహోదరుడి దగ్గరికి వచ్చి, ఈ మేకపిల్లను ఆమె తీసుకుంటకు ఆమె లేదు, ఆ ప్రాంతంలో ఎక్కడా వేశ్యలే లేరు అన్న సంగతిని తెలియజేశారు. ఈ రీతిగా తెలియజేసిన తరువాత నా మట్టుకు నేనైతే పంపించి తిని ఆమె కనపడలేదు అని అతడు భావించి రమారమి 3 నెలలైన తరువాత యూదా తన కోడలు గర్భవతి అయినదన్న సంగతి తెలుసుకుని ఆమె జారత్వము చేసినదని ఆమెను తీసుకుని రమ్మన్నప్పుడు ఆమెని నిలవబెట్టడానికి ప్రయత్నం చేశారు. ఈ రీతిగా ప్రయత్నం చేసినప్పుడు ఆమె బయటకు తీసుకుని వచ్చినప్పుడు ఆమె తన మామ యొద్దకు ఆ వస్త్రమును పంపి, ఇవి ఎవరి వలన, ఇవి ఎవరివో వారి వలన నేను గర్భం పొందితిని అని చెప్పినప్పుడు ఆ వస్తువులు తనయని గ్రహించి తన కుమారుని ఆమెకి ఇయ్యని కారణము చేత ఆమె ఎలాంటి పని చేసిందని తెలుసుకుని ఆమె మరింత నీతిమంతురాలని గమనించి ఆమెతో ఎప్పుడూ పోలేదు. ఈ రీతిగా ఆమె ప్రసవ కాలమందు ఇద్దరు కుమారులకి జన్మనిచ్చింది. ఈ రీతిగా తామారు తనకి సంతానాన్ని కలగజేసుకుంది.